విద్యా మనోవిజ్ఞాన శాస్త్రము తరగతి గది అన్వయింపు. వ్యక్తి ఉద్వేగాలను సూటిగా ప్రభావితం చేసే గ్రంథి. ఒకటి అవటు గ్రంథి, రెండు అధివృక్క గ్రంథి, మూ మూడు పార్శ్వ అవటు గ్రంథి, నాలుగు పీయూష గ్రంథి. ఆన్సర్ రెండు అధివృక్క గ్రంథి. సగంలో ఆపిన పనులు పూర్తి చేసిన పనుల కంటే బాగా గుర్తుంటాయని పేర్కొన్నవారు. ఒకటి స్కిన్నర్, రెండు బండూరా, మూడు జైగార్నిక్, నాలుగు చోమ్స్కీ. ఆన్సర్ మూడు జైగార్నిక్. వ్యక్తి ప్రజ్ఞలో మూర్త, అమూర్త మరియు సాంఘిక ప్రజ్ఞలు ఉంటాయని పేర్కొన్న శాస్త్రవేత్త. ఒకటి థార్న్డైక్, రెండు డానియల్ గోల్మెన్, మూడు ఎబ్బింగ్హౌస్, నాలుగు హోవార్డ్ గార్డినర్. ఆన్సర్ ఒకటి థార్న్డైక్. ఒక విద్యార్థి మొదటి సంస్కృతం చదివి తర్వాత హిందీ చదివాడు. అతడు హిందీ పరీక్ష రాస్తుంటే హిందీ గుర్తుకు రాకుండా సంస్కృతం గుర్తుకు వచ్చింది. అయితే ఆ విద్యార్థికి ఎదురయ్యే అవరోధం. ఆన్సరు పురోగమ అవరోధము. ఎన్కోడ్ రూపంలో ఉన్న స్మృతి చిహ్నాలు డీకోడ్ అయి అసలు రూపాన్ని పొందే ప్రక్రియ. ఒకటి గుర్తింపు, రెండు ధారణ, మూడు జ్ఞప్తికి తెచ్చుకోవడం, నాలుగు పునరభ్యసనము. ఆన్సర్ మూడు జ్ఞప్తికి తెచ్చుకోవడం. అభ్యాసకుడు ఒక ప్రముఖ వ్యక్తిని నేరుగా లేదా సినిమాల్లో చూసి వారి ప్రవర్తనలను, వైఖరులు, అభిప్రాయాలను అనుసరించి అభ్యసించడం అనే ప్రక్రియ. ఒకటి ఉద్వేగ కెథార్సిస్, రెండు సోషల్ స్కఫోల్డింగ్, మూడు వైకారియస్ మోడలింగ్, నాలుగు సమీప వికాస ప్రదేశము. ఆన్సర్ మూడు వైకారియస్ మోడలింగ్. మానవ మూర్తిమత్వం దేని యొక్క ఫలితము? ఒకటి అనువంశికత మరియు పరిసరాల మధ్య ప్రతిచర్య, రెండు పెరిగిన తీరు మధ్య విద్య, మూడు కేవలం అనువంశికత మాత్రమే, నాలుగు కేవలం పరిసరం మాత్రమే. ఆన్సర్ ఒకటి అనువంశికత మరియు పరిసరాల మధ్య ప్రతిచర్య. ఒక వ్యక్తి తాను కలెక్టర్ కాలేకపోయినా తన స్నేహితుడు కలెక్టర్ అయినందుకు తానే కలెక్టర్ అయినంత సంతోషపడము ఈ రక్షక తంత్రానికి సంబంధించింది. ఒకటి హేతుకీకరణం, రెండు ఉదాత్తీకరణం, మూడు తదాత్మీకరణం, నాలుగు ప్రక్షేపణం. ఆన్సర్ మూడు తదాత్మీకరణం. సమగ్రమైన మానసిక ఆరోగ్యం కలిగిన వ్యక్తి లక్షణం కానిది. ఒకటి అనుగుణ్యత, రెండు ఉద్వేగ అసమతుల్యత, మూడు సాంశీకరణం, నాలుగు మూర్తిమత్వ సంధానం. ఆన్సర్ రెండు ఉద్వేగ అసమతుల్యత. The work of digestive glands గ్రంథ రచయిత. ఒకటి పావులోవ్, రెండు బ్రూనర్, మూడు ఎరిక్సన్, నాలుగు థార్న్డైక్. ఆన్సర్ ఒకటి పావులోవ్.